హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు మెంతి టమాటా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు మనం మెంతిని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మెంతి ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అవ్వకపోతే పచ్చివాసన వస్తుంది. ఒకసారి ఇలా కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి కలర్ ఎలా ఉందో, కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు మనము టమాటా వేసుకోవాలి. 4 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. మరి మీలో ఎంతమందికి మెంతి టమాటా కర్రీ ఇష్టమో కమెంట్ చేయండి. చూడండి, మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు చిల్లీ పౌడర్ వేసుకోవాలి. కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి మూత పెట్టి.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని చూడండి. పచ్చివాసన పోయింది. ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ వేసుకోవచ్చు. మీరు కావాలంటే అలానే ఉంచుకోవచ్చు. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కానీ నేను లైట్గా వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ 5 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న ఎగ్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇందులోనే కాస్త ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ మెంతి టమాటా ఎగ్ కర్రీ రెడీ. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Thank you for watching.